పది రూపాయలు రూపాయలు మొన్న ముప్పై ఉంటే ఇక నలభై ఇప్పుడు బైదీపట్నం నుంచి ఆర్టీసీ ఎండి ఆఫీస్ దాకా ముప్పై ఉండే ఇప్పుడే కండక్టర్ అమ్మ టికెట్ ఇచ్చింది నలభై రూపాయలకు టికెట్ ఇచ్చింది అంటే పది రూపాయలు పెరిగింది రోజుకు పది రూపాయలు పోయేటప్పుడు వచ్చేటప్పుడు పది రూపాయలు ఇరవై రూపాయలు అంటే నెలకు ఆరు వందల రూపాయలు ఒక పేద మధ్యతరగతి ప్రజల మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేసిన భారం అంటే ఈ రోజు ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం ఆరు వందల రూపాయల భారం గల ప్రతి పేద మధ్యతరగతి ప్రజల మీద రేవంత్ రెడ్డి గారు వేశారు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు సంవత్సరానికి పదిహేను వందల కోట్లు మేము ఆర్టీసీకి గ్రాంట్ గా ఇచ్చాం పదిహేను వందల కోట్లు ఇచ్చాం ఈయన మహాలక్ష్మి అని చెప్పినాడు కనీసం మహాలక్ష్మి డబ్బులు కూడా ఇలా రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీకి ఇవ్వకపోవడం వల్ల పాపం ఈ కండక్టర్లకు డ్రైవర్లకు రావాల్సిన బీఆర్సీ ఎరియర్స్ రావడం లేదు బీఆర్సీ రావడం లేదు ఆర్టీసీ ప్రైవేట్ పరమైతే ఇప్పుడు ఈ కండక్టర్మ పరిస్థితి రేపు ఎలక్ట్రిక్ బస్సు వస్తే ఏ వరంగల్ జిల్లాకో నల్గొండ జిల్లాకో ట్రాన్స్ఫర్ చేస్తారు పిల్లలు ఇక్కడ డ్రౌంటారు భర్త ఇక్కడ పనిచేస్తాడు రేపు ఈ కండక్టర్ పరిస్థితి ఏంటి నువ్వు హైదరాబాద్ మొత్తం ప్రైవేట్ పని చేసి ఎలక్ట్రిక్ బస్సులు పెట్టి ఆర్టీసీ బస్సులు ప్లేస్ చేసి హైదరాబాద్ లో పనిచేస్తున్న పన్నెండు వేల డ్రైవర్ కండక్టర్లను ఇలా నిరాశ్రయం చేసి హైదరాబాద్ నుంచి పక్కే ప్రయత్నం చేస్తున్నావు ఉప్పల్ డిపో అమ్మకానికి పెట్టినావు మియాపూర్ లో ఉండే వర్క్ షాప్ ను అమ్ముకుంటున్నావు జేబీఎస్ బస్టాండ్ ను కడుకోలో పదిహేను వందల కోట్లకు కుదవెట్టి బస్ స్టాండ్ ను అప్పులు తెస్తున్నావు రేవంత్ రెడ్డి ఇవాళ ఆర్టీసీని ప్రైవేట్ పని చేసి కుట్ర చేస్తున్నావు పేద మధ్యతరగతి ప్రజల మీద భారం పెంచిన పెంచిన బస్ ఛార్జీలు వెంటనే దించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం పెంచిన టోల్ గేట్ల ధరలు పెంచిన పేరు మీద ధరలు పెంచిన పేరు మీద ధరలు పెంచినావు సిటీ బస్సుల్లో యాభై శాతం ధరలు పెంచినావు ఎన్ని సార్లు మీ ఇరవై నెలల్లో ఐదు సార్లు బస్ టికెట్లు పెంచి పేదల ఉత్తులు పోసుకుంటున్నావు ఆడోళ్ళకి ఫ్రీ అంటాం మగవాళ్ళ దగ్గర డబ్బులు వసూలు ఇది ఆడికాడికి అయిపోయాయి భార్యకు ఫ్రీ అంటే బట్టల దగ్గర డబ్బులు వసూలు చేస్తే నువ్వు ఏం ఫ్రీ చేసినట్టుగా సమానమైపా ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు పెంచిన ధరలు తగ్గించాలని ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా ఆర్టీసీ కార్మికులు గుర్తించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం ఆర్టీసీ బడ్జెట్ కి ఆర్టీసీ ఎండీ ఆఫీస్ పోతాం ఎండి గారికి మెమోరాడం ఇచ్చి పెంచిన ఛార్జీలు తెచ్చాలి ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి